హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి.
Lakshmidevi స్థిర నివాసం ఉండాలంటే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఈ రాగి చెంబు అయితే పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలో చూపించాను చూడండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇక్కడ ఇలా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. రాగి చెంబు ఎలా పెట్టుకోవాలో చూపించాను. ఇలా ముగ్గు పద్మం ముగ్గు అయితే వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు అంటారు కదా, అలా అదైతే వేసుకోవాలి. ఇది బియ్య పిండితో అయితే వేసుకోవాలి. రాగి చెంబుని ఫస్ట్ టైం బిగించేసే వాళ్ళు మంగళవారం కానీ శుక్రవారం కానీ బిగించేసుకోవాలి రాగి చెంబుని. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇంట్లో మనకి చీటికి మాటికి గొడవలు అవి జరుగుతుంటాయి కదండి. ఇలా ఈ రాగి చెంబు పెట్టుకోవటం వల్ల కొంచెం నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుంది. అంటే అసలు జరగకుండా ఉంటాయి అని కాదండి, కొంచెం ఏదో మనకి మనసుకి కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటుంది. రాగి చెంబు పెట్టుకోవటం వల్ల కొంచెం అయితే కంట్రోల్ అవుతాయి. మా ఇంట్లో కూడా అంతేను. అంతకుముందు మా ఇంట్లో కూడా బాగా గొడవలు అవి జరిగాయి. ఈ రాగి చెంబు పెట్టుకున్న తర్వాత కొంచెం బెటర్, అంటే శాంతమేం కాదండి, కొంచెం బెటరు. తర్వాత ఇదిగోండి రాగి చెంబుని అష్టలక్ష్ములు రాగి చెంబు తీసుకుంటే ఇంకా మంచిది. మామూలు ప్లెయిన్ రాగి చెంబు ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. ఇంక ఈ రాగి చెంబుకి అష్టలక్ష్ములు ఉన్నారు కదా, నేనైతే ఇది తీసుకున్నాను. దీన్ని నేను సోమవారం నైటే తీసి వాష్ చేసుకుంటాను. ఇంకా మంగళవారం పెట్టుకుంటాను. మళ్ళీ తర్వాత గురువారం నైట్ తీసి వాష్ చేసుకుని మళ్ళీ శుక్రవారం పెట్టుకుంటాను. అప్పుడు దాకా అయితే కదిలించకుండా అలాగే ఉంచుతాను. హాల్లో పెట్టుకుంటే అలాగే ఉంచుకోవాలి. పూజ రూమ్లో పెట్టుకుంటే మటుకి రోజు అయితే మార్చుకుంటూ ఉండాలి. ఇక్కడ గంధం అను కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకున్నాను అమ్మవారి రూపానికి. ఇప్పుడు మీకు చూపించేది హాల్లో ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇంకా వాటర్ అయితే పోసుకోవాలి, మంచినీళ్ళు అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని రాగి చెంబులోకి ఇంకా డైరెక్ట్గా అయితే పెట్టకూడదు పెట్టకూడదు రాగి చెంబు కింద కొంచెం ఒక ప్లేట్ కానీ లేదంటే తమలపాకులు కానీ పెట్టుకోవాలి. నేనైతే ఇంక అక్కడ పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నాను ఆ ముగ్గులోనే. ఇలా కొంచెం ఇలా అయితే చేసుకుంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. మనకు తెలుస్తుంది నెగిటివ్ ఎనర్జీ ఎంత ఉందో. పెట్టిన ఫస్ట్ డేలోనే రాగి చెంబు అనేది కలర్ అయితే బాగా చేంజ్ అయ్యేది నాకు ఫస్ట్లో. అలా బాగా కలర్ చేంజ్ అయ్యి పూలు తొందరగా వడిలిపోతే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉందని అంట అర్థము. ఇంకా తర్వాత ఉండే కుందికి ఒక టూ డేస్కి అలా అయితే వాడేయి ఫ్లవర్స్. ఏదో నమ్మకం ఉంటుంది కదండి మనకి, ఇంకా అలా ఆ నమ్మకంతో అయితే నేను ఇలా పెట్టుకుంటున్నాను. నేను ఈ మధ్య చూశాను ఇది ఇలా పెట్టుకోవటము, ఈ మధ్యనే ట్రై చేస్తున్నాను నేను పెట్టుకోవటము. కొంచెం పర్లేదు రాగి చెంబు పెట్టుకున్న తర్వాత. అలా పసుపు కుంకుమ అయితే చల్లుకోవాలి. తమలపాకులు కూడా వేసుకున్న తర్వాత తమలపాకుల మీద పసుపు కుంకుమ చల్లుకొని ఇంక ఈ చెంబు అయితే రాగి చెంబు అయితే పెట్టుకోవాలి. ఈ రాగి చెంబులో మనం ఇందాక వాటర్ పోసుకున్నాం కదండి, ఇంకా దాంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కుంకుమ అయితే వేసుకుంటున్నాను. కుంకుమ కూడా ఈ కలర్ కుంకుమ అయితే వేసుకోండి, అంటే బాగా రెడ్ కలర్ కుంకుమ ఉంటుంది కదా, మెరూన్ రెడ్, ఆ కుంకుమ అయితే వేసుకోండి. ఇది మామిడి చిగురు కుంకుమ అని అంటారు దీన్ని. ఇది ఇది వేసుకున్న తర్వాత గంధం కూడా వేసుకోవాలి.
గంధం కూడా వేసుకున్న తర్వాత ఇంకా దీంట్లోకి రోజ్ వాటర్ ఉంటాయి కదా, రోజ్ వాటర్ కూడా కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ అయితే వేసుకోవాలి రోజ్ వాటర్ని. రోజ్ వాటర్ కూడా వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇదిగోండి ఈ రోజ్ వాటర్ డబ్బా అయితే ఇలా అయితే ఉంటుంది. బయట సూపర్ మార్కెట్స్లో షాప్స్లో అయితే దొరుకుతుంది రోజ్ వాటర్. ఈ రోజ్ వాటర్ వేసుకోవటం వల్ల మంచిది, అమ్మవారికి ఇష్టం కదా రోజ్ వాటర్ అవి. తర్వాత ఈ కర్పూరం అయితే వేసుకుంటున్నాను. మీకు పచ్చ కర్పూరం ఉన్నా వేసుకోవచ్చు, మామూలు కర్పూరం ఉన్నా వేసుకోవచ్చు. కాకపోతే కర్పూరాన్ని అలా స్మాష్ చేసుకొని వేసుకోండి. కర్పూరం వేసుకోవటం వల్ల కొంచెం పాజిటివ్గా అయితే ఉంటుంది, ఇంట్లో స్మెల్ అయితే కొంచెం పాజిటివ్గా అయితే ఉంటుంది. ఇలా కర్పూరం కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం అక్షింతలు కూడా వేసుకోవచ్చు. అక్షింతలు కూడా వేసుకున్న తర్వాత ఇంక ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టుకోవాలి. కొంచెం ఫ్లవర్స్ నీట్గా వడిలిపోకుండా ఉన్నాయి మంచి ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటేనే మనకు తెలుస్తుంది మనకు నెగిటివ్ ఎనర్జీ ఎంత ఉందో. ఇలా ఫ్లవర్స్ అయితే నేను రోజ్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇలా రోజ్ ఫ్లవర్స్ అయితే ఇలా అయితే అలంకరించుకుంటున్నాను. ఈ రాగి చెంబులోనే ఇలా వాటర్ పోసుకొని ఇందాక మనం చెప్పినాం కదా అవన్నీ వేసుకొని ఇంక ఇలా రోజ్ ఫ్లవర్స్ పెట్టుకొని ఇంకా మధ్యలో అయితే చామంతి పువ్వు అయితే పెట్టుకుంటున్నాను. నాకు ఫస్ట్లో అయితే చెంబు ఫస్ట్ డేనే నైట్కే, అంటే మార్నింగ్ పెట్టుకుంటాం కదా, నైట్కే బాగా కలర్ చేంజ్ అయిపోవటము అలా అయితే ఉండేది. అప్పుడు తరచుగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉండేది, అంటే తరచుగా తగాదలు అవేవి ఉండేవి. ఇది పెట్టుకున్న తర్వాత కొంచెం పర్లేదు, మరీ శాంతం తగ్గినాయి అని అయితే నేను చెప్పను, కొంచెం పర్లేదు. ఓ తగాదులు అంటే పెద్ద పెద్ద తగాదులేం కాదండి, చిన్న చిన్న వాటికి కూడా తగాదులు అయితే అవుతాయి కదండి. డబ్బులు విషయం దగ్గర కూడా చిన్న చిన్న తగాదులు అవి అయితే జరుగుతాయి కదండి ఇంట్లో మామూలుగా ఎవరికైనా. ఇంకా లక్ష్మీదేవి అయితే స్థిర నివాసం అయితే ఉంటుందంట ఇలా కనుక చేస్తే. మీలో ఎంతమంది ఇలా చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి అంటండి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే. ఈ రాగి చెంబుని బయట కూడా పెట్టుకోవచ్చు, గడప దగ్గర. గడప దగ్గర పెట్టుకుంటే బయట మనం ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడివైపు అయితే పెట్టుకోవాలి. తర్వాత హాల్లో గడప దగ్గర పెట్టుకోవటానికి కుదరని వాళ్ళైతే ఇంట్లో హాల్లో అయితే మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడం చేతి వైపు పెట్టుకోవాలి. అలా అయితే పెట్టుకోవాలండి. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ వీడియో కావాలో నాకు కామెంట్ చేయండి, నేనైతే ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ
ఇంకా చుట్టూ అయితే ఇలా గులాబీ రేకులు అయితే వేసుకుంటున్నాను. మనం రోజు ఇల్లు చిమ్ముకునేటప్పుడు ఈ ప్లేస్లో చిమ్ముకోవాలా లేదా అనే డౌట్ అయితే మీకు వస్తుంది. ఇంకా ఈ చిమ్ముకోకూడదండి. తర్వాత ఏ వైపు వేసుకోవాలి అంటే ఈశాన్యం వైపు అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత అది హాల్లో అండి ఇందాక చూపించింది. ఇప్పుడేమో పూజ రూమ్ దగ్గర. పూజ రూమ్ దగ్గర అయితే నేను రోజు పూజ చేసుకునేటప్పుడు అయితే మార్చుకుంటాను. ఇలా ఇక్కడ కూడా ఇలా అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకోవాలి. పూజ రూమ్ దగ్గర కూడా ఈశాన్యం వైపేనండి.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలా అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. నేను పూజ రూమ్ ఎదురు మామూలుగా రోజు ముగ్గు అయితే వేసుకుంటాను. ఏదో ఒక ముగ్గు అనేది బియ్య పిండితో వేసుకోవాలండి, ముగ్గుతో అయితే కాదు. పూజ చేసే దగ్గర ముగ్గు అయితే యూజ్ చేయకూడదు, బియ్య పిండే వేసుకోవాలి. గడపలకు కానీ, మనం పూజ చేసుకునే దగ్గర దేవుడి దగ్గర కానీ, ఇంకా ఈ రాగి చెంబు దగ్గర కూడా బియ్య పిండితోనే ముగ్గు అయితే వేసుకోవాలి. అలా బియ్య పిండితో ముగ్గు అంతా వేసేసేసుకున్న తర్వాత అష్టదళ పద్మ ముగ్గే వేసుకోవాలండి. ఈ రాగి చెంబు పెట్టుకునే దగ్గర ఇలా ఈ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అయితే చల్లుకోవాలి. ఆ ముగ్గులోని కొంచెం బాగా అయితే అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి అలంకరణ అంటే ఇష్టం కదా. ఇంకా తర్వాత దీంట్లోనే ఆకులు అయితే తమలపాకులు అయితే పెట్టుకోవాలి. ముగ్గులో తమలపాకులు అయితే రెండు తమలపాకులు అయితే పెట్టుకొని ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, ఇత్తడివి కానీ అలా ప్లేట్స్ ఉంటాయి కదా రాగివి కానీ, ఆ ప్లేట్స్ అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇంకా ప్లేట్ లేదని చెప్పి నేనైతే ఇలా తమలపాకులు అయితే పెట్టుకుంటున్నాను. ఈ తమలపాకు పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ చల్లుకుంటాను తమలపాకు మీద. తర్వాత ఇదిగోండి ఇక్కడ అమ్మవారికి గంధం బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నా దగ్గర రెండు రాగి చెంబులు ఉన్నాయి, ఒకటి చిన్నది ఒకటేం పెద్దది. రెండు అష్టలక్ష్ములు రాగి చెంబులేనండి. ఒకటేమో హాల్లో పెట్టుకుంటున్నాను పెద్దది, చిన్నదేమో ఇంకా దేవుడి రూమ్ దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. ఈ చిన్నది నేను పూజ చేసేటప్పుడు అయితే మారుస్తూ ఉంటాను రోజు. అలా ఇలా కుంకుమ బొట్లు కూడా పెట్టేసేసుకుంటున్నాను. గంధం రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. గంధాన్ని కూడా రోజు వాటర్తో కలుపుకొని దేవుడి పటాలకు కానీ ఇంకా ఇలా రాగి చెంబుకు కానీ ఇలా బొట్లు పెట్టుకుంటే చాలా మంచిదండి. రోజు వాటర్తో ఇలా బొట్లు పెట్టుకుంటే. ఇంకా ఇలా అయితే వేసుకొని ముగ్గు అయితే పద్మం ముగ్గు అయితే వేసుకొని తర్వాత ఇంకా రాగి చెంబుకి బొట్లన్నీ చక్కగా నీట్గా పెట్టుకొని అమ్మవారి రూపానికి ఇంకా రాగి చెంబుని ఇంకా తమలపాకుల మీద అయితే పెట్టుకొని కింద చూపించినట్లే వాటర్ పోసుకొని అవైతే వేసుకోవాలి. ఇంకా ఈ ఇది ఈ రాగి చెంబులు మామూలు ప్లెయిన్ రాగి చెంబులైనా వాడుకోవచ్చు. నా దగ్గర ఇంక ఈ రాగి చెంబులు ఉన్నాయి అని చెప్పి నేను ఇవి వాడుతున్నాను. ప్లెయిన్ రాగి చెంబులకైనా కానీ చుట్టూ గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో చెప్పండి. ఇలా పూజ రూమ్ పక్కన అయితే పెట్టుకుంటాను నేను. ఇలా ఈశాన్య మూల అయితే పెట్టుకోవాలంట. ఇంకా తర్వాత దీంట్లోకి పసుపు కుంకుమ, కుంకుమ ఇందాక చెప్పాను కదా మామిడి చిగురు రంగు అంటారని చెప్పి ఆ కుంకుమ అయితే వేసుకుంటున్నాను, మెరూన్ కుంకుమ. తర్వాత దీంట్లోనే గంధం అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి రోజ్ వాటర్ వేసుకుంటున్నాను. తర్వాత అక్షింతలు వేసుకుంటున్నాను. తర్వాత ఏమో కర్పూరం వేసుకుంటున్నాను. కర్పూరాన్ని స్మాష్ చేసి వేసుకోండి, డైరెక్ట్గా వేసే కన్నా ఇలా స్మాష్ చేసి వేసుకుంటే కొంచెం స్మెల్ అనేది బాగా అయితే వస్తుంది. ఇంక ఇవి వేసుకున్న తర్వాత ఇంకా అక్షింతలు అయిగోండి, అక్షింతలు కూడా వేసుకున్నాను. అక్షింతలు వేసుకున్న తర్వాత ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టేసేసుకోవాలి. ఇక్కడ పూజా రూమ్ దగ్గర మటుకు రోజు మార్చుకోవాలండి. హాల్లో అయితే రోజు ఏం మార్చుకో అవసరం లేదు. మంగళవారము శుక్రవారం మార్చుకుంటే సరిపోయింది. అలా అని చెప్పి మంగళవారం తీయకూడదు రాగి చెంబుని, శుక్రవారం తీయకూడదు. అంటే సోమవారం నైటే తీసుకొని రాగి చెంబుని చక్కగా వాష్ చేసుకోవాలి.
తర్వాత మంగళవారం అయితే పెట్టుకోవాలి రాగి చెంబుని. తర్వాత శుక్రవారం పెట్టుకోవడానికేమో గురువారం నైటే రాగి చెంబు తీసుకొని వాష్ చేసేసేసుకొని
శుక్రవారం అయితే ఇలా రాగి చెంబు అయితే పెట్టుకోవాలి ఫ్లవర్స్ వేసుకొని. ఇదిగోండి, ఇదేమో హాల్లో హాల్లో ఇలా పెట్టుకున్నాను. తర్వాత పూజ రూమ్లో కూడా చూపిస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి వీడియో. ఇంకోండి, ఇది పూజ రూమ్ దగ్గర. ఇంక వీడియో అయితే ఇదండి. Thanks for watching.